నెల్లూరు జిల్లా special deputy collector M D Asifa రాపూరు తహసీల్దార్ కార్యాలయాన్ని ఆకస్మాత్తుగా తనిఖీ చేశారు. నెల్లూరు జిల్లా కలెక్టర్ ఆదేశాలతో రాపూరు తహసీల్దార్ కార్యాలయాన్ని పీజీఆర్ఎస్ పిటిషన్స్ నోడల్ అధికారిని ఆసిఫా ఆకస్మాత్తుగా తనిఖీ చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ రాపూరు మండల రెవెన్యూ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. రాపూరు మండలంలో ప్రజల యొక్క సమస్యలను తహసీల్దార్, ఎంపీడీఓ పరిష్కరించాలని ఆమె తెలిపారు. మండలాల్లోని ప్రజా సమస్యలు పరిశీలించి తక్షణమే పరిష్కరించాలని ఆదేశించారు. కార్యక్రమంలో తహసీల్దార్, ఎంపీడీఓ, అధికారులు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
బ్యాంక్లో ఫారెస్ట్ సెటిల్మెంట్ ఆఫీసర్గా నెల్లూరులో వర్క్ చేస్తున్నాను. పీజీఆర్ఎస్కి టీమ్స్ వేసినారు కలెక్టర్ గారు, అంటే నోడల్ ఆఫీసర్స్. కానీ ఆ టీమ్స్లో నేను నాకు ఇచ్చిన మండలాలు మనుబోలు, పొదలకూరు, సైదాపురము, రాపూరు, ఈ నాలుగు మండలాలకి నేను పీజీఆర్ఎస్ సంబంధించి నోడల్ ఆఫీసర్గా ఉన్నాను. పీజీఆర్ఎస్లో పిటిషన్స్, గ్రీవెన్సెస్ ఇవన్నీ సోమవారం నాడు అక్కడ కలెక్టరేట్లో కానీ లేకపోతే తహసీల్ ఆఫీస్లో, ఎంపీడీఓ ఆఫీస్లో, ఎస్హెచ్ఓలో ఇవన్నీ ఇస్తూ ఉంటారు. అవి ఇచ్చినప్పుడు అవి వీళ్ళు ఈ కింద ఉన్నటువంటి అధికారులు అవి క్వాలిటీ ఆఫ్ డిస్పోజల్ అంటే సంతృప్తికరంగా ఆ పిటిషనర్ సంతృప్తి చెందాడా, ఈ డిస్పోజల్ అంటే సమస్య పరిష్కరించబడిందా, ఏ రకంగా పరిష్కరించారు అనే విషయం మీద వీళ్ళు రిజెక్ట్ చేసిన కేసెస్ ఏమైనా ఉంటే అవి వచ్చేసి మేము దాన్ని పరిశీలించి ఎందుకు ఇది రిజెక్ట్ చేశారు అనేది చూడటం అనేది జరుగుతుంది. అంటే అది కరెక్ట్గా చేశారా లేదా రిజెక్షను, ఒకవేళ ఆ రకంగా చేసి ఉండకపోతే అది మళ్ళీ క్వాలిటీ ఆఫ్ డిస్పోజల్ చేయాలా, మళ్ళీ ఓపెన్ చేసేసి అవి సరైన పద్ధతిలో దాన్ని డిస్పోజ్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా వీళ్ళు డిస్పోజల్ చేసిన కేసెస్ అది సరైనదిగా చేశారు, మరి అదే ఓపెన్ కాలేదు. అలాంటి కేసెస్లో కూడా అంటే ప్రాపర్ వేలో డిస్పోజ్ చేసిన కేసెస్ కూడా ర్యాండమ్గా మేము చెకప్ చేస్తాం. ర్యాండమ్గా చెక్ చేసి ఇది ప్రాపర్ వేలోనే జరిగింది, జెన్యున్గానే జరిగింది అని చెప్పేసి దానికి కూడా మేము పరిశీలించడం జరుగుతుంది. ఇదేంటంటే ప్రజల వద్ద పాలన అని చెప్పేసి మన ప్రభుత్వము గతంలో కూడా ఈ ప్రోగ్రాం ఉన్నది. ఇప్పుడేమో నోడల్ ఆఫీసర్స్ని వేసేసే దీనికి ఆడిటింగ్, క్వాలిటీ ఆఫ్ డిస్పోజల్ అనే దా అనే దానికి ఏంటంటే మెయిన్ పర్పస్ ఆడిటింగ్ చేయాలి. అంటే ప్రజలు ప్ర ప్రజలకు ప్రభుత్వం అనేది వాళ్ళ యొక్క సమస్యలన్నీ దగ్గరుండి తీర్ తీర్చడం ఇందులో ముఖ్యంగా ముఖ్యమైనటువంటి అంశమే ఉంది. అంచేత అందులో భాగంగా దీనికి ఆడిటింగ్ అనేది జరుగుతుంది. ఈ ఆడిటింగ్లో భాగంగానే మా మమ్మల్ని ఆఫీసర్స్గా వేసినారు. దీని గురించి మేము ప్రతి ఎవ్రీ వీక్ కూడా ఒకసారి వీక్లీ వన్స్ వచ్చేసి ఇక్కడ సరిగ్గా ఆడిటింగ్ నడు సరిగ్గా ఈ సమస్యల పరిష్ పరిష్కారము ఈ ఆఫీసుల్లో సరిగ్గా జరుగుతుందా లేదా అనేది చూసి దానికి సంబంధించి ఒకవేళ ఇన్ కేస్ ఏదైనా సమస్యలు వచ్చిన చోట అవన్నీ క్లియర్ చేయడానికి వాళ్ళకు కూడా గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇది కనుక క్వాలిటీ ఆఫ్ డిస్పోజల్ లేకుండా ఇంప్రాపర్ వేలో గనక డిస్పోజల్ కనుక జరిగితే అలా చేసినటువంటి అధికారులు ఒకటి రెండు సార్లు చూసి వాళ్ళ మీద షోకాజ్ నోటీస్ కూడా వాళ్ళకి ఇవ్వటం అనేది జరుగుతుంది. అందువల్ల అధికారులందరూ కూడా ఇవన్నీ కూడా సరిగ్గా చేయటానికి ప్రయత్నించాలా. అదేవిధంగా ప్రజలకు మర్యాదపూర్వకంగా ఐవీఆర్ఎస్ అనేది వాళ్ళతో మర్యాదపూర్వకంగా మాట్లాడాలా, వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి వాళ్లకు సరైన విధానంలో వాళ్ళకు మార్గదర్శకాన్ని చూపి వాళ్ళ సమస్యని పరిష్కరించాలా. ఇది పీజీఆర్ఎస్ ఉద్దేశమే ఉంది. అందులో భాగంగానే మేము ఇప్పుడు వచ్చాం.
మేడం, రాపూర్లో ఏమన్నా ఉన్నాయా మేడం పీజీఆర్ సమస్యలు ఏమైనా ఉన్నాయా?
పీజీఆర్ఎస్ ఉన్నాయండి. రాపూర్ వాళ్ళు వాళ్ళు బాగానే చేశారు. కాకపోతే ఏంటంటే దాన్ని అంటే క్లియర్ చేయటం ఒక ఎత్తు, ఆ పిటిషన్ని మళ్ళీ ఎలా చేశామనేది వాళ్ళు చెప్పాలి. ఆ చెప్పే విధానంలో కొంచెం ఇబ్బంది. ఈ ఉదాహరణకు మొన్న ఒక కేసు వచ్చింది, వాళ్ళ మధ్య వివాదం ఉంది అని రాశారు.
పర్వాలేదు పాప, నేనే మనుషులు కాక ఎలుకలు వస్తానేట.
వాళ్ళ మధ్య వివాదం ఉంది అని రాశారు. వివాదం ఉంది కాబట్టి మేము చేయలేమని రాశారు. అట్లా రాయకూడదు. వివాదం ఉంటే వివాదాన్ని పరిష్కరించాలని బాధ్యత ఎవరిది? అక్కడున్న అధికారులదే కదా. ఎస్హెచ్ఓ ఉన్నారు, ఎంపీడీఓ ఉన్నారు, తహసీల్దార్ ఉన్నారు, వీళ్ళ బాధ్యత ఉంటుంది వివాదాన్ని పరిష్కరించేది. వీళ్ళు వాళ్ళని పిలిపించి వాళ్ళని అది రెవెన్యూ ఇష్యూ అయితే రెవెన్యూ కోర్టు కూడా పెట్టచ్చు. వాళ్ళు పిలిపించి వాళ్ళు మాట్లాడి ఆ విధంగా ఆ కేసు డిస్పోజ్ చేయాల్సి ఉంటుంది. వివాదం ఉంది కాబట్టి మేము ఇది రిజెక్ట్ చేసినాము అని అలా రాయకూడదు. అలాంటి కేసు వచ్చింది చెప్పాము, మేము తహసీల్దార్ గారికి చెప్పాము, తహసీల్దార్ గారు మేము కరెక్ట్ చేసామండి, కానీ అది రాయటం కొంచెం పొరపాటు అయిందని చెప్పారు. అది రెక్టిఫై చేశాము.